శ్రీశైలం ప్రాజెక్టుకు ఐదు గేట్లు ఎత్తారు. ముందుగా మూడు గేట్లు తెరవగా తాజాగా మరో రెండు గేట్లను ఎత్తారు. ఎగువ ప్రాంతం నుంచి వస్తున్న వరద మరింతగా పెరగడంతో అప్రమత్తమైన అధికారులు మరో రెండు గేట్లను అదనంగా తెరిచి లక్షా ముప్పై ఐదు వేల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి హరికిషన్ అందిస్తారు.
ఎగువ ప్రాంతం నుంచి వరద ప్రవాహం ఎక్కువ కావడంతో శ్రీశైలం ప్రాజెక్టు అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఎప్పటికప్పటికి కూడా వరదను అంచనా వేస్తూ గేట్లను లిఫ్ట్ చేస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. అయితే నిన్నటి వరకు కూడా మూడు గేట్లను లిఫ్ట్ చేసినటువంటి అధికారులు ఈ రోజు మరొక రెండు గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేశారు. ఒకసారి మనం చూడొచ్చు. ఎందుకంటే ఎగువ ప్రాంతాల్లో వర్షాలు కురవడం, ఆల్మట్టి నారాయణపూర్ నుండి అక్కడి నుంచి జూరాలకు, జూరాల నుంచి కూడా కృష్ణమ్మ పరుగులు పెడుతూ ఇటు శ్రీశైలం ప్రాజెక్టుకు చేరుకుంటుంది. మరోవైపు తుంగభద్రమ్మ కూడా టీబీ డ్యామ్ నుండి సుంకేసుల ప్రాజెక్టుకు వచ్చి అక్కడి నుంచి కూడా పరుగులు పెడుతూ కృష్ణమ్మతో కలిసి శ్రీశైలం ప్రాజెక్టుకు వస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఏకంగా నాలుగు లక్షల ఇరవై ఏడు వేల క్యూసెక్కులు వచ్చి ప్రాజెక్టులోకి చేరుకున్నటువంటి పరిస్థితులలో అధికారులు పూర్తిగా అప్రమత్తమయ్యారు. నీటిని ఎప్పటికప్పటికి కూడా అంచనా వేస్తూ గేట్లను ఆపరేట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక్కసారి మనం చూసుకుంటే డ్యామ్ పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై రెండు పాయింట్ ఫైవ్ జీరోగా కొనసాగుతోంది. అలాగే డ్యామ్ పూర్తి స్థాయి నీటి సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల మూడు టీఎంసీలు కూడా కొనసాగుతుంది. మరోవైపు ఇరు రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి విద్యుత్ ఉత్పత్తిలో తెలంగాణకు సంబంధించి ఐదు యూనిట్లు పనిచేస్తున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఆరు యూనిట్లు పనిచేస్తున్నాయి. ఈ రెండు ద్వారా కూడా దగ్గర దగ్గర అరవై రెండు వేల క్యూసెక్కుల నీరు కూడా నాగార్జున సాగర్ వైపు వెళ్తోంది. మరోవైపు ఇటు డ్యామ్ క్రస్ట్ గేట్ల నుంచి స్పిల్వే ద్వారా వస్తున్నటువంటి నీరు లక్షా ముప్పై ఐదు వేల క్యూసెక్కులు కాగా విద్యుత్ ఉత్పత్తికి సంబంధించి రెండు కూడా ఉభయ తెలుగు రాష్ట్రాల విద్యుత్ ఉత్పత్తి కేంద్రాల నుండి అరవై వేల క్యూసెక్కులు పోతుంది. అంటే ప్రాజెక్టు నుంచి మొత్తం ముందు భాగం నుంచి కూడా దగ్గర దగ్గర లక్షా తొంభై ఐదు వేల క్యూసెక్కుల నీరు పోతుంటే, మరోవైపు పోతిరెడ్డిపాడు నుంచి కూడా ఇరవై మూడు వేల క్యూసెక్కులు శ్రీశైలం వెనక జలాల నుంచి కూడా అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. వస్తున్నటువంటి వరదను ఎప్పటికప్పటికి కూడా పూర్తిగా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం srisailam dam వద్ద ఉన్నాం. ఇక్కడ చూస్తున్నాం విజువల్స్ లో ఏకంగా ఐదు గేట్లను పది అడుగుల మేర లిఫ్ట్ చేశారు. ఒక్కొక్క పది అడుగుల మేర లిఫ్ట్ చేసినటువంటి క్రస్ట్ గేటు నుంచి కూడా ఇరవై ఆరు వేల ఐదు వందల క్యూసెక్కుల నీరు కిందికి వెళ్తుంది. ఆరు, ఏడు, ఎనిమిది ఈ గేట్లన్నింటినీ కూడా లిఫ్ట్ చేసి నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం డ్యాముకు పన్నెండు క్రస్ట్ గేట్లు ఉంటాయి. పన్నెండు క్రస్ట్ గేట్లకు గాను కంప్లీట్గా పది మాత్రమే ఆపరేట్ చేస్తారు. ఏదైనా అత్యవసర పరిస్థితి ఉంటే ఒకటవ గేటుని అలాగే పన్నెండవ గేటుని కూడా ఆపరేట్ చేసేటటువంటి పరిస్థితి ఉంది. మిగిలిన సమయాల్లో మాత్రము కేవలం పది గేట్లను పూర్తి స్థాయిలో ఆపరేట్ చేసి నీటిని కిందకు విడుదల చేస్తారు. గతంలో ఏకంగా ఒకే నెలలో ఎనిమిది నుంచి పది సార్లు గేట్లను ఆపరేట్ చేసి నీటిని దిగువకు విడుదల చేసినటువంటి చరిత్ర ఉంది. అది డ్యాము అందాలను చూసేందుకు అంటే కృష్ణమ్మ క్రష్ గేట్ల నుండి జాలువారుతూ బేసిన్ నుంచి ముందర ఉన్నటువంటి ప్లంజ్ పూల్ ప్రాంతంలో పడుతున్నటువంటి నేపథ్యంలో అక్కడి నుంచి మంచు తెరలగా తుంపర్లు తమపై పడుతుంటే ఆ వర్ణన మాత్రము వర్ణించలేము. అది చుట్టూ పచ్చటి కొండలు, మధ్యన కృష్ణమ్మ పరవళ్ళు, ప్రకృతి ప్రేమికులు మైమర్చిపోయి ఈ అందాలను తనివితీరా ఆస్వాదిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు భ్రమరాంబ సమేత మల్లికార్జునుని దర్శనం చేసుకొని అక్కడి నుంచి శ్రీశైలం ప్రాజెక్టు నీటి విడుదల అందాలను వీక్షించి ఇండ్లకు తిరుగు ప్రయాణం అవుతున్నటువంటి పరిస్థితితో ఘాట్ రోడ్లన్నీ కూడా కిక్కిరిసిపోయాయి. వాహనాలు ఎక్కడికక్కడ ఘాట్ రోడ్లో నిలిపివేయడం వల్ల ట్రాఫిక్కి సైతం తీవ్ర అంతరాయం ఏర్పడుతున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఐదు గేట్లకు సంబంధించి పూర్తి స్థాయిలో నీటి విడుదల మాత్రం ఎగువ ప్రాంతం నుండి వస్తున్నటువంటి భారీ వర్షాలతో పూర్తిగా అప్రమత్తమైనటువంటి అధికార యంత్రాంగం అంతా కూడా ఎప్పటికప్పటికీ కూడా సమ పరిస్థితిని కూడా సమీక్షిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి నీరు ఇలాగే కొనసాగితే మరిన్ని గేట్లు లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేసేటటువంటి అవకాశం ఉంది. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, Srisailam ప్రాజెక్ట్, నంద్యాల జిల్లా.